మహిళా దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీ కాదు, ఇది సమాజ బాధ్యత అని పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. పాతపట్నం స్థానిక బీసీ కమ్యూనిటీ హాల్లో మహిళా సోదరీమణులకు మర్యాదపూర్వక సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహిళల సాధికారత కోసమే పనిచేస్తుందన్నారు. మహిళలకు ఆస్తిలో వాటా కల్పించడం నుంచి విద్యా, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించడం వరకు మహిళా అభ్యుదయ కార్యక్రమాలు ఎన్నో చేసి ఫలితాలను సాధించిన విషయం తెలిసిందే అన్నారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమం కోసం ఎన్నడూ లేని విధంగా నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం ద్వారా వారి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని తెలియజేశారు. అలాగే దీపం రెండు స్కీమ్ కింద తొంభై పాయింట్ ఒక లక్ష మంది మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించామని, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, అంగన్వాడీ సెంటర్ల బలోపేతం లాంటి చర్యలతో పేద మహిళల అభ్యున్నతికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని అన్నారు. మహిళా అభివృద్ధితోనే సమాజ అభివృద్ధి బలంగా నమ్మి పనిచేస్తున్నామని అన్నారు. మీ భద్రత, గౌరవం, సాధికారతకు కట్టుబడి ఉన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సీఈఓ ఎల్వీఎన్ శ్రీధర్ రాజా, ఐదు మండలాల ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, విద్యాశాఖ అధికారులు, సీడీపీఓలు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఎవరైనా సరే ఏ విధంగా అలాగే అలా కాకపోయినా సరే ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఎవరైనా పేదవాళ్ళకు విద్య విషయంలో కానీ, మీ మహిళల ఆరోగ్య విషయంలో కానీ, లేకపోతే మహిళా సాధికారిక ఇప్పుడు సార్ చెప్పారు, మరి ఇక్కడ మా అధికారులు అందరూ చెప్పారు. అందుకే ఆ విషయం చంద్రబాబు నాయుడు గారి కృషి కూడా ఇరవై నాలుగు గంటలు అసెంబ్లీలో చూసినా ఎక్కడ చూసినా మీరు చూసుంటారో లేదు, అసెంబ్లీలో సెషన్స్లో నేను చూశాను కూడా. సెషన్స్లో మీ విషయమే ఎక్కువ, మహిళల హక్కులు, మహిళ ఇది మీరు చూశారు ఇప్పుడు. అతి తక్కువ టైంలో తల్లికి వందనం, తల్లికి వందనం మే నెలలో వస్తుంది, బస్సు ప్రయాణం ఫ్రీ వస్తుంది, ఎలాగా మూడు గ్యాస్ సిలిండర్లు అమలై ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు మీ మహిళల కోసం ఆయన ఆలోచిస్తున్నారు. మేడం గారు కూడా చెప్పారు, ఆమె కుట్టు మిషన్ అది కూడా సుమారుగా లక్ష యాభై వేల మందికి అమ్మా, ఎంతమందికి ఎంతమందికి ఇస్తున్నారు కుట్టు మిషన్లు? ఇది ట్రైనింగ్ ఇస్తున్నారు. కుట్టు మిషన్లు ఇస్తూ కుట్టు మిషన్లతో ట్రైనింగ్ కూడా ఇస్తూ ఒక సుమారుగా ఒక లక్ష యాభై వేల మందికి అది జరుగుతుందమ్మా. నిన్న అసెంబ్లీలో అది తీర్మానం జరిగింది, నేను కూడా ఉన్నాను. పాతపట్నం నియోజకవర్గం చాలా మంది అంటారు నియోజకవర్గం కాదు, నియోజకవర్గం అని, కానీ నేను చెప్తున్నా ఇక్కడ ఎమ్మెల్యేలు అయ్యే వాళ్ళు మన తాలూకు సమస్యలు కానీ మన తాలూకా ప్రాబ్లమ్స్ కానీ ఎవరు కూడా అక్కడ అసెంబ్లీలో ఎలుగెత్తడం అనేది చాలా తక్కువగా చెప్తున్నారమ్మా.